మహోన్నతుడైన దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీకు యేసుక్రీస్తు నామంలో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏమిటంటే, నా ప్రాణము దేవుని నమ్ముకుని మౌనంగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును. ఈ మాట Bible గ్రంథంలో పాత నిబంధన కీర్తనల గ్రంథము అరవై రెండవ అధ్యాయము మొదటి వచనంలో వ్రాయబడింది. ప్రియమైన స్నేహితుడా, ఈ మాట ఏ సందర్భంలో వ్రాయబడింది అంటే, దావీదు మహారాజు ఆయన అంటున్నాడు, నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకొని మౌనంగా ఉన్నది అంటున్నాడు. ఎందుకంటే సౌలు మహారాజు దావీదు మీద చాలా అమితమైన ప్రేమ చూపిస్తుంటే నిజమేనేమో, ఈ ప్రేమంతా నిజమేనేమో అనుకున్నాడు దావీదు. కానీ సౌలు మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు. మనసులోనేమో దావీదుని చంపాలి, దావీదుని అణిచివేయాలి, ఇతను నాకంటే గొప్పగా అవుతున్నాడంటే, ఇతను నాకంటే గొప్పగా మాట్లాడుతున్నాడంటే, ఇతను నాకంటే గొప్పగా ఘనత వస్తుందంటే, కాబట్టి దావీదుని చంపేయాలి అని మనసులో అనుకుంటూ బయటికి మాత్రం చాలా చక్కగా మాట్లాడుతున్నాడు, ప్రేమగా మాట్లాడుతున్నాడు, నేనున్నా నీకు తోడు అంటున్నాడు, నువ్వేమి భయపడొద్దు అని చెప్పి దావీదుతో చెప్తూ ఉన్నాడు. ఇవన్నీ చూసి, దాని ఫలితం చూసి, వాటన్నిటినీ పరిశీలన చేసినాక అప్పుడు దావీదు చెప్తున్నాడు, నా ప్రాణము దేవుణ్ణి నమ్ముకుని మౌనంగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలిగిద్ది. మనుషులు నమ్మటం కంటే, రాజులు నమ్మటం కంటే దేవుని నమ్ముకుని మౌనంగా ఉండటం మంచిది. ఆయన మనల్ని ప్రేమించాడు, మన కోసం ప్రాణం ఇచ్చాడు, కాబట్టి మన జీవితం క్షేమంగా ఉంటుంది అని చెప్పి వాక్యం చెప్తుంది. స్నేహితుడా, ఈరోజు ఒకవేళ నీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ మంచోళ్ళు అనుకుంటున్నావేమో, ఒకవేళ నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీకు సహాయం చేస్తారనుకుంటున్నావేమో, లేదు, ఇదిగో వాళ్ళు చేస్తారో లేదో నేనైతే చెప్పలేనులే, కానీ దేవుడైతే నీకు సహాయం చేస్తాడు. మరి నువ్వేం చేయాలి? ఆయన్ని నమ్ముకొని మౌనంగా ఉండాలి. అప్పుడు నీకు రక్షణ కలుగు చేస్తాడు ఆయన, నీకు మేలు చేస్తాడాయన, నీకు సమృద్ధిస్తాడాయన, దీవిస్తాడాయన, నిన్ను ఆశీర్వదిస్తాడాయన. ఇదిగో నువ్వు ఆయన నమ్ముకొని మౌనంగా ఉండు, నీకంతా మంచి జరగబోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.